జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జులై మాసమైనటువంటి ఈ ఏడో నెలలో ఒకటో తారీఖు సోమవారము దశమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు బుధవారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ ముప్పై ఒక్క రోజు దినము కాలంలో ఏదైతే ఈ వృషభ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యొక్క జాతకులకి ఈ ఏడో మాస కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు, ప్రేమికులకు తీసుకోవాల్సినటువంటి తగు జాగ్రత్తలు, ప్రేమికులలో ఈ మాసకాలంలో ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ ఏ అంశాల మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులు, ఏ అంశాలకి ఎటువంటి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తా. ఈ వృషభ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ముఖ్యంగా కొంతమంది తమ ప్రేమను ప్రేమించినటువంటి వారికి తెలియపరిచేదానికి సమయము ఏ విధంగానూ, అంటే ఈ సమయకాలం ఎలా మనకి అనుకూలిస్తుంది, ఈ సమయకాలంలో తెలియపరచడం కరెక్టేనా కాదా అనేటటువంటి ఈ అంశాన్ని మనం పరిశీలించినట్టయితే, మీరు ప్రేమించినటువంటి విషయాన్ని, మనం ఇష్టపడుతున్నటువంటి సంగతిని మీరు ఇష్టపడుతున్నటువంటి వ్యక్తికి తెలియపరచటము ఈ మాసకాలంలో పదిహేనవ తారీఖు సోమవారం నవమి దాటిన తర్వాత, అంటే మొదట పదిహేను రోజులు గడిచిన తర్వాత మీరు ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని పరుల చేత కానీ వేరే వారి చేత కానీ ఇండైరెక్ట్గా కాకుండా మీ అంతటా మీరుగా డైరెక్ట్గాను మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని తెలియపరచటము చాలా ముఖ్యం. దానివల్ల మీరు మంచి రిజల్ట్ పొందేటటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలంలో మీకు ఉంటుంది. అలాగే కొంతమంది ప్రేమికులు విడిపోయినటువంటి వారు తిరిగి వారిని కలవడానికి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా కొంతమందికి విఫలమవటము, ఎన్ని ప్రయత్నాలు చేసినా కలవకపోవటము, అదే మాదిరిగా ఏదైతే దూరమైనటువంటి వారు దగ్గర అవుతారా లేదా అనేటటువంటి ఎదురు చూసేటటువంటి ఈ పరిస్థితులలో ఈ వృషభ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా గతంలో ప్రేమాభిమానంగా ఉండి కొన్ని పరిస్థితుల వలన, మధ్య వ్యక్తుల వలన, కుటుంబీకుల వలన, కొన్ని వారి వారి ఇరువురు మధ్యన జరిగే కొన్ని సమస్యల వలన విడిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలంలో వారిని తిరిగి కలుసుకునేదానికి, వారితో మాట్లాడేదానికి, తిరిగి ఏ విధంగా అయితే మనం వారిని అపార్థం చేసుకుని దూరం చేసుకున్నామా అని వారి యొక్క మంచి చెడును తెలుసుకొని వారికి క్షమాపణ చెప్పే విధంగా కానీ, తిరిగి వారితో మాట్లాడేటువంటి పరిస్థితి కానీ, లేదంటే కొన్ని ఫోన్ కాల్స్కి మెసేజ్లకి రిప్లై ఇవ్వటము, అసలు ఇంతకుముందు అన్నీ బ్లాక్ లిస్ట్లో పెట్టిన వారు కూడా ఈ సమయకాలంలో కొంత మనకు రిప్లై ఇవ్వటము, మన పరిస్థితుల స్థితిగతుల గురించి వారు చూడటము, ఈ తరహా ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి జరిగేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి.
అలాగే ఈ రాశి కలిగినటువంటి వారు తమ ప్రేమని తల్లిదండ్రులకు కానీ పెద్దలకు కానీ ఎవరైతే వారి గార్డియన్స్ ఉంటారో, అంటే వారికి ఏదైతే వారి ఆలనా పాలన చూసేటటువంటి కుటుంబీకులు ఉంటారో వారికి తెలియపరిచేటటువంటి అంశము ఈ సమయకాలము అసలు మంచిదా కాదా, పెద్దలకు తెలియపరచడం కరెక్టేనా కాదా అనేటటువంటి అంశంలో మనం పరిశీలించినట్టయితే, ఏదైతే మీరు ప్రేమించినటువంటి విషయం ధర్మంగా పెద్దవాళ్ళకి తెలియపరచటము, అది మీకు వివాహంగా వెళ్ళాలన్నా పెద్దవాళ్ళ నిర్ణయాన్ని బట్టే ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయటం ముఖ్యం. కానీ మీరు ఇష్టపడుతున్నటువంటి అంశాన్ని ఉద్యోగం వచ్చిన తర్వాత లేదంటే స్థిరపడినాకో అన్ని సమస్యలు తీరాక పెద్దవాళ్ళకి చెప్పొచ్చు అనేటువంటి ఆలోచన ఏదైనా ఉన్నా దాన్ని మీరు మనం అనుకున్నదే జరుగుతుంది, మనం అనుకున్నదే కరెక్ట్ అవుతుందని మాత్రం అనుకోకూడదు. రేపు పరిస్థితులు ప్రభావాలు ఎలా ఉంటాయో మన చేతుల్లో ఉంటాయో తెలియదు కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు ఈ సమయకాలము మీరు ఏదైతే ఇష్టపడుతున్నటువంటి అంశం ఉందో అది మీ ఇంట్లో ఎవరైతే చెబితే వినగలిగిన వారు ఉంటారో వారికి మాత్రము కొంతమేర మీరు ఇష్టపడుతున్నటువంటి అంశాన్ని తెలియపరచడం వల్ల కొంత మొదట్లో సమస్య ఎదురైనా తర్వాత మీకు అనుకూలించేటువంటి ఫలితం రావచ్చు, దాంట్లో ఇబ్బంది ఏమి ఉండదు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించిన కొన్ని విభేదాలు ఇబ్బందులు కలుగుతూ ఆ విభేదాలు ఇబ్బందుల నుంచి బయట ఏ విధంగా పడాలో తెలియని కొంతమంది, మరికొందరిలో జాతకాలు చూసి ముహూర్తాలు చూసి అన్నీ సక్రమంగా సెట్ చేసి పెళ్లి చేసినప్పటికీ పెళ్ళైన కొద్ది రోజుల్లోనే అత్తమామల వలనని, బామర్దుల వలనని, తోటికోడల వలనని, తర్వాత మధ్యలో కుటుంబ సభ్యుల వలనని కలిసి ఉండలేక కొన్ని వ్యతిరేకతలు, గొడవలు, విడాకులు, సమస్యలు ఈ తరహా సంబంధించినటువంటి ఇబ్బందులతో విభేదాలతో బాధపడుతున్నటువంటి వారిని మనం కొంతమందిని గమనిస్తూ ఉంటాము. అలా ఏవైతే భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు ఇబ్బందులతో బాధపడే అంశాలు ఉన్నా, తర్వాత కొన్ని కోర్టుకు సంబంధించి విడాకులు తీసుకోవాలనేటువంటి ఈ తరహా ధోరణిలో ఉన్నటువంటి అంశాలు కూడా ఈ సమయకాలంలో ఒకరు ఇష్టం లేకుండా అయిష్టంగా ప్రవర్తిస్తున్నా వారి మీద ఇష్టం ఉన్నటువంటి వారు సమస్య తీరాలనుకున్నటువంటి వారు మాత్రము ఈ సమయకాలంలో మీరు చేసే ప్రయత్నాలు ఫలించటము, పెద్దల ద్వారాగో పెద్ద మనుషుల ద్వారాగో మీ సమస్యకి ఒక సొల్యూషన్ దొరకటము, కొన్ని పంచాయతీల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ కూర్చొని మాట్లాడుకొని విడిపోతుంది అనుకున్నటువంటి బంధాన్ని కలుపుకునే పరిస్థితులు జరగటం కూడా ఈ సమయకాలంలో మీకు జరుగుతుందని కూడా తెలియపరచవచ్చు. కాబట్టి అటువంటి ఏదన్నా సంబంధించిన సమస్యలు ఉంటే వాటిని ఈ సమయకాలంలో పూర్తి చేసుకునే మార్గం చేసుకోండి. అలాగే కొంతమందికి వివాహేతర సంబంధాల వలన, అక్రమ సంబంధాల వలన ఒక్కొక్కరు వివాహం అయ్యి పెళ్ళయి కుటుంబం పిల్లలు అంతా ఉండి కూడా కొన్ని పరిస్థితుల వలన ఏర్పడేటటువంటి కొన్ని పరిచయాలు, కొంత శారీరక సుఖ సంతోషాల కోసం చూసుకుని ఏర్పడే కొన్ని పరిచయాలు, వాటి వలన కుటుంబంలోనూ ఇంట్లోనూ మానసికంగా ప్రశాంతం లేకపోవటం, ఇబ్బందులు ఎదురవ్వటము, ఏ విధంగా ఆ సమస్యల్ని అవరోధించాలో తెలియక ఆ నమ్మినటువంటి వ్యక్తుల వల్ల మనశ్శాంతిని కోల్పోయి ఎలా వారిని కలుపుకోవాలో తెలియని చేసే ఈ ప్రయత్నంలో వారికి ఒక దారి దొరికే అవకాశం ఉంటుంది. కొంతమంది సరైనటువంటి దారులు నడవాల్సింది అధర్మంలోకి వెళ్ళి అక్కడ కొన్ని ఇబ్బందులు సమస్యలు పడుతున్నటువంటి వ్యవహారాల నుంచి బయటపడేదానికి కూడా ఈ సమయకాలంలో మీకు ఒక అవకాశం ఎదురవుతుంది. మరి కొందరు యువత యువకులు చదువు కోసమని, ఉద్యోగం కోసమని ఫారెన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ ఏర్పడే కొన్ని స్నేహాలు, వాళ్ళు దూరం అవ్వటం, వారి వలన మానసికంగా ఆందోళన పడటము, ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకోలేక వాటి గురించి సఫర్ అయ్యే పరిస్థితులు. మరికొందరు ఉద్యోగాల్లో సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ, ప్రభుత్వ రంగాల్లో కానీ ఒకరి కింద ఏదైతే టెంపరీగా చేసుకున్న ఉద్యోగాల్లో కూడా మధ్య వాళ్ళు వారి జీవితాల్లో ఇన్వాల్వ్ అయ్యి కలిసి ఉన్నటువంటి వారిని విడదీసేటటువంటి కొన్ని ప్రయత్నాలు చేయటం, కొంతమంది పెళ్లి చేసుకుంటామని నమ్మించి తర్వాత వారి యొక్క ప్రేమాభిమానం కొంత రిలేషన్ మెయింటైన్ చేసిన తర్వాత చివరికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదనో, పెద్దవాళ్ళు పెళ్ళిళ్ళు చేయట్లేదనో, లేదంటే పెద్దవాళ్ళు వేరే వివాహం చేస్తున్నారని ఈ తరహా ఏదైతే కాస్త నష్ట కలిగి మోసపోయామని తెలుసుకొని మానసికమైన ఆందోళన చెందుతున్నటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సమయకాలము కొంత అంటే మనం ఏ విధంగా వారి వల్ల నష్టపోయామనేది వారు తెలుసుకునే అవకాశం రావడానికి, తర్వాత ఆ సమస్య నుంచి మీరు బయటపడి మీరు అనుభవిస్తున్నటువంటి సమస్య ఏదైతే ఉందో దాని నుంచి మీకు ఒక దారి దొరికేదానికి, ఆ సమస్య నుంచి మీకు ఒక పరిష్కారం దొరికి మీకు అనుకున్నటువంటి బంధం తిరిగి కలుపుకునే దానికి కావాల్సినటువంటి ఒక సందర్భము, సమయము, ఒక అవకాశము ఈ సమయంలో మీకు ఎదురవుతుంది. కాబట్టి వాటిని జాగ్రత్తగా వినియోగించుకొని మీరు పడుతున్నటువంటి వేతనని, బాధని పూర్తిగా బయటపడగలిగేటటువంటి ప్రయత్నం చేసుకోగలిగితే తప్పకుండా మీకు చాలా నూటికి నూరు శాతం మీకు మంచి జరిగేటటువంటి అవకాశం కూడా ఈ సమయకాలంలో ఉంది. సహజంగా కొంతమంది ప్రేమకు సంబంధించినటువంటి అంశాల్లో కానీ, ప్రేమికుల మధ్య వచ్చేటటువంటి విశేషాల తర్వాత పిల్లల నుంచి పెద్దలకి, పెద్దల నుంచి పిల్లలకు వచ్చేటటువంటి కొన్ని సందర్భాలు కానీ, తల్లిదండ్రులు మాట వినాల్సినటువంటి పిల్లలు వ్యతిరేకత అయ్యారంటే ప్రేమికులతో కలిసి ఉండాల్సినటువంటి వ్యక్తి కానీ స్త్రీ కానీ పూర్తిగా సంబంధం లేకుండా దూరం అయిపోయిందంటే మధ్యలో కొంతమంది వ్యక్తులు కానీ, మధ్యలో కొంతమంది చేసినటువంటి కొన్ని చెడు ప్రయోగాల వలన కానీ, వశీకరణాలని, చెడు ప్రయోగాలని, విడదీసే ప్రయత్నాలని, కొంతమంది మరుగు మందులని, ఇలా కొన్ని కొన్ని చెడు ప్రభావాలు చేసినప్పుడు వాళ్ళు ఉండాల్సిన వారితో కన్నా అనవసరమైనటువంటి స్నేహాల్లో ఇమిడిపోవటము, ఆ సమస్యల వలన ఇబ్బంది పడటము, మానసికమైన ఆందోళన చెందటము, ఈ తరహా సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి ఏదైనా ఇబ్బందులు కలిగి ఆ సమస్యల్లోంచి ఎలా బయటపడాలో అర్థం కాకపోతే కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించి పూర్తిగా తగు సలహాలు, సూచనలు కూడా తెలుసుకోవచ్చు. సర్వే జన.
సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.